Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు saggubiyyam pindi వడియాల్ని చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. అది కూడా పొడి బియ్యం పిండితో పని లేకుండానే చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. ఎక్కడే కానీ పగులు లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వడియాలు పెట్టడం చేత కాదు అనేవాళ్ళు కూడా ఈ వీడియో ఒకసారి చూసారంటే, ఇలాగే చేశారంటే చాలా బాగా వచ్చేస్తాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ saggubiyyam pindi vadiyalu ప్రిపేర్ చేసుకోవడానికి ఈ కప్పుతో రెండు కప్పుల రేషన్ బియ్యం కానీ దొడ్డు బియ్యం అని ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని తీయేసుకొని ఈ బియ్యంలో రాళ్ళుంటే నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసుకొని నీళ్లు పోసేసి నైట్ మొత్తం నాననివ్వాలి. ఎందుకంటే మనము అర్లీ మార్నింగ్ ఈ పిండి ప్రాసెస్ అనేది చేసుకోవాలి కాబట్టి నైట్ మొత్తం ఈ విధంగా నానబెట్టేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టుకుంటున్నాను. సగ్గు బియ్యాన్ని కూడా బాగా కడిగేసుకొని వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను నైట్ మొత్తము. ఈ విధంగా బియ్యాన్ని సగ్గు బియ్యాన్ని సపరేట్గా నానబెట్టుకోవాలి. నైట్ మొత్తం నానడం వల్ల ఈ saggubiyyam అనేటివి బాగా ఉడుకుతాయండి. మార్నింగ్ మనము ఉడికించుకోవాలి saggubiyyamni, బాగా తొందరగా ఉడికిపోతాయి ఈ విధంగా నైట్ మొత్తం నానబెట్టుకోవడం వల్ల. మరుసటి రోజు మార్నింగ్ అండి, అర్లీ మార్నింగ్ ఈ విధంగా చూస్తున్నాను, బియ్యం బాగా నానిపోయి ఉంటాయండి. ఇందులో ఉన్న వాటర్ని వంపేసుకొని మళ్ళీ కూడా వాటర్ వేసుకొని బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి బియ్యాన్ని. ఇప్పుడు చూసారు కదా, saggubiyyam కూడా మరుసటి రోజుకి ఈ విధంగా బాగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు బియ్యం అనేటివి బాగా నానిపోయాయి కదా, వాటర్ కూడా వంపేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని అందులో వేసేసుకొని కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే మరి పల్చగా కనిపిస్తుందండి పిండి. కాబట్టి బియ్యాన్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ విధంగా మరొక బౌల్లో వేసేసుకున్నాను. కన్సిస్టెన్సీ మనకు ఈ విధంగా ఉండాలి. ఈ పిండి మొత్తం మనకు నాలుగు కప్పులు వస్తుందండి. నాలుగు కప్పుల బియ్య పిండి అనేది వస్తుంది. ఈ విధంగా మనము చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న పాత్రను పెట్టేసుకొని పన్నెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాసు పిండికి ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను పన్నెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను, అంటే పిండి రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే saggubiyyam నానబెట్టుకున్నాం కదా, ఆ saggubiyyamni కూడా సగం మాత్రమే వేసుకోవాలండి. నాలుగు గ్లాసుల బియ్య పిండి వచ్చింది కాబట్టి నేను రెండు గ్లాసులు రెండు గ్లాసులు సపరేట్ సపరేట్గా ఉడికించుకుంటున్నాను. కాబట్టి saggubiyyamni కూడా రెండు భాగాలుగా చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. వాటర్ మరిగిన తర్వాత saggubiyyamni వేసుకొని ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వన్ టేబుల్ స్పూన్ వాము కూడా వేసుకోవచ్చు. నేనైతే వాము వేసుకోవట్లేదు.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలండి వడియాలు చేసేటప్పుడు. ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ వాటర్ని మనము టేస్ట్ చేయాలి. ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చెక్ చేస్తే ఉప్పు అనేది మనకు కరెక్ట్గా సరిపోకూడదండి. ఉండాల్సిన ఉప్పు కంటే కొంచెం తక్కువగా ఉండాలి. అప్పుడే వడియాలు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతాయి ఎండిన తర్వాత. ఈ విధంగా మనకు saggubiyyam బాగా ఉడికిపోయి ఈ విధంగా తెల్లుతూ ఉంటుంది. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యం పిండిని కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే అడుగు పట్టేయకుండా ఎక్కడే కానీ ఉండలు కట్టకుండా వస్తుంది. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మనకు ఈ వడియాల పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగా వస్తాయండి. పిండి సరిగ్గా ఉడకుండా తొందరగా చిక్కగా పడేట్టు చేసుకున్నామంటే మనకు వడియాలు విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ పిండిని బాగా ఉడికించుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లో ఐదు నుంచి ఆరు పండు మిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకొని ఒక అంగుళం అల్లం వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. నేను ఇక్కడ వడియాల పిండిని రెండు పాత్రల్లో ఉడికించుకుంటున్నాను కాబట్టి ఇందులో టేబుల్ స్పూను మరొక పాత్రలో టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది. మీ దగ్గర ఈ విధంగా పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయల పేస్ట్ వేసుకోవచ్చు, లేకుంటే గ్రీన్గా ఉన్న పచ్చిమిరపకాయలనైనా వేసుకోవచ్చు అండి. ఈ పండు మిరపకాయల పేస్ట్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకుంటే అవసరం ఉండదు. ఈ పేస్ట్ మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోని వడియాలు వేయించుకొని తినేటప్పుడు మనకు గొంతులేకి ఘాటు వస్తూ ఉన్నట్లు పొరపోతున్నట్లు ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మంచి టేస్ట్లో వచ్చేస్తాయి వడియాలు. పిండి వేసిన వెంటనే గట్టి పడేటట్టు ఉండకూడదండి. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ కానీ సిల్క్ క్లాత్ని కానీ వాటర్లో తడిపేసుకొని కింద బాగా పరిచేసుకున్నానండి. ఎక్కడైతే వడియాలు పెట్టుకుంటున్నామో అక్కడ పరిచేసుకొని చుట్టూ రాళ్ళు పెట్టేశాను, మనకు గాలికి పక్కకు పోకుండా. ఎండలో వేసేసుకోవాలండి. అర్లీగా చేసుకున్నాం అనుకోండి మార్నింగ్ మనము, మరి ఎండ ఎక్కువగా లేనప్పుడు ఈ విధంగా వడియాలు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము ఎండలో ఉండాల్సింది వస్తుంది కాబట్టి ఈ విధంగా పెట్టేసుకోవాలండి. వడియాలు వేసేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. వడియాలు వేసి మనము గరిటెతో మనము స్ప్రెడ్ చేయకూడదండి, దోశను స్ప్రెడ్ చేసినట్టు ఈ విధంగా వేసేసి వదిలేయాలి. అప్పుడే మనకు వడియాలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. మనకు వడియాల పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు సాయంకాలం వరకు ఈ విధంగా బాగా ఎండనివ్వాలి. సాయంకాలానికి ఈ విధంగా ఎండితే తీసేయచ్చండి, లేకుంటే నెక్స్ట్ డే కూడా ఈ విధంగా ఎండేంత వరకు ఎండనివ్వాలి. ఈ విధంగా ఎండిన తర్వాత చీరని ఈ విధంగా మడత పెట్టేసుకొని పైన వాటర్ని చల్లేసుకోవాలి. రివర్స్లో వాటర్ చల్లుకోవాలండి.
ఈ విధంగా వాటర్ చల్లేసుకొని ఐదు నిమిషాలు వదిలేయాలి. అప్పుడు వడియాలు కొద్దిగా మెత్తబడిపోతాయి. వడియాలు తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత మనము వడియాలు ఎలా తీయాలో కూడా చూపిస్తాను. చాలా సింపుల్గా తీసుకోవచ్చండి. కాటన్ క్లాత్ కంటే ఈ విధంగా సిల్క్ క్లాత్ మీద చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, వడియాలు ఈ విధంగా రెండు వైపులా పట్టేసుకొని ఇలా లాగేసామంటే వచ్చేస్తాయండి. లేకుంటే ఒక్కొక్కటి మనము చేత్తో తీసేసినా వచ్చేస్తాయి. ఇద్దరు ఉన్నారనుకోండి, అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు పెట్టేసి ఇలా మూలలు పట్టుకొని లాగేసినా సరే వచ్చేస్తాయి వడియాలు తొందరగా. ఒకరే ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా మనము వడియాలని ఈ విధంగా పెట్టేసుకోవచ్చు ఇంట్లోనే. ఇక్కడే కానీ విరిగిపోవడం కానీ పగులు కానీ ఉండనే ఉండవు, చాలా బాగా వస్తాయండి ఈ మెథడ్లో. ఇప్పుడు ఈ విధంగా వడతీసిన వడియాలు మొత్తాన్ని మరొక క్లాత్ మీద పలచగా వేసేసుకున్నాను. ఈవినింగ్ కొద్దిసేపు ఎండ ఉన్నప్పుడే వేసుకున్నామంటే ఈ విధంగా బాగా ఎండిపోతాయండి సాయంకాలానికి. సాయంకాలానికి ఎండిపోయాయి కదా అనేసి అలాగే వదిలేయకూడదండి. మళ్ళీ మరుసటి రోజు కూడా బాగా ఎండనివ్వాలి వడియాల్ని. అప్పుడే మనకు సంవత్సరం పొడుగునా పురుగు పట్టకుండా చాలా బాగుంటాయి. అంతేకాదండి, రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి మనము ఎండలో పెట్టేసుకుని ఎండనిస్తూ ఉండాలండి ఈ వడియాల్ని. అప్పుడే మనకు చాలా బాగా నిల్వ ఉంటాయి. ఈ విధంగా బాగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు నేనైతే సాయంకాలానికి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వడియాలు ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ మరి ఎక్కువ అవసరం ఉండదండి, కొద్దిగా ఆయిల్ మాత్రం వేసేసుకొని వడియాలను చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకున్నామంటే ఎంత బాగా అప్పడాల్లాగా వచ్చేసాయి కదా. ఇలాగే రావాలంటే వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇదే మెథడ్లో ఇలాగే చేశారంటే చాలా బాగా వస్తాయండి వడియాలు. ఇంకా మనము రెండు మూడు కూడా వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఈ వడియాలు చాలా ప్లఫీగా చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఈరోజు చల్ల మిరపకాయల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఈ చల్ల మిరపకాయల్ని కొన్ని చోట్ల ఉప్పు మిరపకాయలు, కొన్ని చోట్ల ఊర మిరపకాయలు, ఇంకా మజ్జిగ మిరపకాయలను కూడా అంటారండి. ఇప్పుడు మనము లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా హాఫ్ కేజీ ఇలాంటి మిరపకాయలు తీసుకున్నానండి. పైన స్కిన్ అనేది మందంగా ఉన్నవి తీసుకుంటే ఎండిన తర్వాత చాలా బాగుంటాయండి. ఈ ఊర మిరపకాయలు ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుని లోపల గింజల్ని లైట్గా తీసుకోవాలండి. ఎక్కువ గింజలు ఉంటే గింజలు కొన్నిటిని అలాగే ఉండి చేయాలి, మొత్తం గింజల్ని తీసేయకూడదు. ఇప్పుడు హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలకి హాఫ్ కేజీ పెరుగు తీసేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుంటున్నాను. రాతి ఉప్పు అంటారు కదా, దాన్ని వేసేస్తున్నాను. ఈ విధంగా కల్లుప్పు లేదు అనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులో వాటర్ వేసిన తర్వాత మజ్జిగ తయారు చేస్తాం కదా, మజ్జిగ టేస్ట్ చేస్తే ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకోవచ్చు అండి. ఉప్పు అనేది మీకు టేస్ట్కి సరిపడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకున్నాను. మజ్జిగ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మజ్జిగను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెద్ద ప్లాస్టిక్ డబ్బాను కానీ లేకుంటే గాజు సీసాను తీసేసుకొని ఈ విధంగా ముందుగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఇందులో వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే రెడీగా పెట్టుకున్న మజ్జిగను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగను వేసిన వెంటనే ఈ పచ్చిమిరపకాయలు అనేటివి పైకి తేలుతాయండి. కాబట్టి మనము మొత్తం కూడా బాగా మునిగేటట్టుగా పచ్చిమిరపకాయలని లోపలికి బాగా ప్రెస్ చేసుకోవాలి. మజ్జిగలో బాగా మునిగేటట్టు ఉండాలండి పచ్చిమిరపకాయలు అనేటివి. మనము ఎంత ఈ విధంగా ప్రెస్ చేసి పెట్టినా సరే మిరపకాయలు మళ్ళీ పైకి తేలుతూనే ఉంటాయి. కాబట్టి మనము ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మూడు రోజులు బాగా ఊరనివ్వాలండి. మూడు రోజులు అలాగే వదలకుండా రోజుకు ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. మజ్జిగ వాటరు సపరేట్ అయిపోతాయి కదా, కొద్దిసేపు కదిలించకుండా పక్కన పెట్టేసామంటే అలాగే మిరపకాయలు కూడా పైకి తేలి ఉంటాయి. కాబట్టి రోజుకు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి మూడు రోజులు కూడా. మూడు రోజుల తర్వాత మనకు మిరపకాయలు వచ్చేసి ఈ కలర్లో ఉంటాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత మిరపకాయలు అనేటివి ఇందులో ఉన్న మజ్జిగని పక్కకి వంపేసుకోవాలి. ఇందులోనే ఇంకా ఉంచకూడదు. మూడు రోజుల తర్వాత ఈ కలర్ వచ్చేస్తాయండి మిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఉన్న మజ్జిగని పక్కకి వంపేసుకొని మిరపకాయల్లో మజ్జిగ ఏమన్నా ఉంటే బాగా ఇదిరించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మజ్జిగ ఈ మిరపకాయల్లో ఎక్కువ ఉన్నిందనుకోండి మనకు ఎండడానికి ఎక్కువ టైం తీసుకుంటాయి. కాబట్టి మిరపకాయల్లో మజ్జిగ ఏమన్నా ఉంటే బాగా నీట్గా ఇదిలించేసుకొని రెండు ప్లేట్స్లో ఈ విధంగా విడివిడిగా వేసుకున్నాను. ఏదైనా కాటన్ క్లాత్లో అయినా పల్చగా పరిచేసుకోవచ్చండి. లేకుంటే ఇందులో బటర్ పేపర్ వేసి దానిపైన కూడా వీటిని పల్చగా వేసేసుకొని ఎండలో పెట్టేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ప్లేట్లోనే పెట్టేసుకున్నాను. ప్లేట్స్ ఏమీ డ్యామేజ్ అవ్వవండి. ఈ విధంగా ప్లేట్స్లో పల్చగా వేసుకొని ఎండలో ఎండనివ్వాలి. గలగలమని సౌండ్ వచ్చేంత వరకు కూడా ఎండనివ్వాలండి. ఇవి ఎండడానికి నాలుగు రోజులు పట్టిందండి. ఈ విధంగా ఎండడానికి నాలుగు రోజుల తర్వాత మిరపకాయలు ఈ విధంగా తెల్లగా కనిపిస్తాయండి. చూసారు కదా, ఇలా తుంచితే పలపలమని సౌండ్ వచ్చేసేయాలండి. నీట్గా బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పొడుగునా మనము వీటిని వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మిరపకాయలు వేయించుకోవడం ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈ చల్ల మిరపకాయల్ని ఒక్కసారి చేసుకున్నామంటే సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఈ మిరపకాయలు ఈ విధంగా ఎండిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకుంటే గాజు సీసాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మూతను బాగా గట్టిగా పెట్టి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయల్ని ఏ విధంగా వేయించుకోవాలో కూడా చూపిస్తాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అనేది ఎక్కువ కాకూడదు. ఆయిల్ వేడి అనేది మీడియంగా ఉన్నప్పుడు మాత్రమే మిరపకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ మనము ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించుకోకూడదు. ఇవి బయటికి తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయండి, ఇంకొంచెం కలర్ వచ్చేస్తాయి. కాబట్టి ఈ కలర్ వచ్చిన వెంటనే వీటిని పక్కకు తీసుకోవాలి. అప్పుడే మిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. చల్ల మిరపకాయలు అనేటివి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ చల్ల మిరపకాయలు పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ సాంబార్ చేసుకున్నప్పుడు కానీ పక్కన వేయించుకొని వీటిని నంచుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తాయండి. అంతేకాదు ఈ మిరపకాయల్ని మనము పోపు వేస్తాం కదా పప్పుకి, ఆ పప్పు పోపులో కూడా మిరపకాయలు వేసుకొని చేసుకున్నామంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.